కనకాంబరాలు, చింతకాయ, కొత్త చింతకాయ తొక్కానండి, అదొకటి తాలింపు పెట్టాలి. మా చెట్టు నిమ్మకాయలు పండినవి రాలిపోయినాయి అనమాట. వీటినేమో కారం కలుపుతాను. నిమ్మకాయ కారం ఎవరికి ఇష్టం ఉండదండి, బాగుంటుంది కదా మజ్జిగంలో ముక్కేసుకుని తింటే. ఇప్పుడు వాళ్ళు వచ్చేసి కూర దోసకాయ ముడి కూర అండి. ముడి కూర అంటే పొట్టు తీయకుండా పెసరపప్పు వేసి వండుతారనమాట, చాలా బాగుంటుంది. ముడి కూర అంటారు, మా అమ్మగారి దగ్గర వినేదాన్ని. పెసరపప్పు, పెసరపప్పు, కందిపప్పు వేసి వండుతారు ముడికూర. ఈ మూడు ఈరోజు చేయాలండి. మా చెట్టు నిమ్మకాయలు పొద్దున్నే కోసేసానండి. ఈ నాలుగు నేను కారం కలుపుతాను. కూరకైతే తాలింపు అయిపోయిందండి. పెసరపప్పు కూడా వేగాలన్నమాట. ఇవి ముక్కలు తరిగేలోపు ఇవి సన్న మంట మీద వేగుతుంటాయి. ఒక్క విజిలే రావాలండి దోసకాయకి, ఎక్కువ విజిల్స్ రాకూడదు. ముడికూర ముడికూర అండి. పెసరపప్పు వేగింది కదా, వేసుకోవాలి. వేసుకొని ముక్కలు కూడా వేసాను. ఒక్క విజిలు రానియాలన్నమాట, చాలా సరిపోతుంది. ముడికూరకైతే కుక్కర్ పెట్టేశానండి. తాలింపు పెట్టేసి పెసరపప్పు వేయించేసి ముక్కలు వేసేసాను. వేసేసి ముక్కలు వేసానండి. మరి ముడికూర అని ఎందుకు వచ్చిందో మా అమ్మగారు అయితే నాకు దోసకాయ పొట్టు తీయరు కాబట్టి ముడికూర అని చెప్పారు. మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. దోసకాయ ముడికూర అనమాట. ఒక విజిలే రానియాలి. సక్కుబాయి అండి, మొన్నంతా కబుర్లు చెప్పింది మా సక్కుబాయి. ఇవాళ ఏమో దగ్గు జలుబు జ్వరాలతో వచ్చిందనమాట. సక్కుబాయి నాటికి చూస్తున్నావు నువ్వు?
ఏం తోటలేదండి,
లక్షలోడా లక్షలోడ చూడట్లేదా?
ఏం తోటలు ఒంటికి వచ్చింది.
నాటికలు చూడట్లేదంటే టీవీ వల్ల ఏమైపోవాలి.
ఏం చేస్తావమ్మా?
సక్కుబాయి హాయ్ చెప్పు సక్కుబాయి వీళ్ళందరికీ. ఏం కాదు హాయ్ చెప్పు, చెయ్యి ఉప్పు.
ఇంకో బట్టలు మడుతానుగా, బట్టలు మడుచుకుంటా హాయ్ చెబుతున్నా
హాయ్ చెప్తున్నావా? అందరికీ హాయ్ అనో చెయ్యి పిల్ల.
అందరికి హాయ్ అమ్మ, బట్టలు మడుచుకుంటున్నా.
మీ కబుర్లు చెప్పుకుంటున్నా అండి. వాళ్ళ మౌనిక సూరమ్మ వీళ్ళైతే రాలేదు.
టీ తాగాం, టిఫిన్ చేసాం, ఇక్కడికి వచ్చి.
పైకి ఎవరైనా నా వీడియోస్ చూసే వాళ్ళు డాక్టర్స్ ఉంటే దగ్గు జలుబుకి మందులు అంటే చెప్పండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
అబ్బా.
అయితే ఇలా పక్కన పెట్టేసుకున్నానండి. పప్పుకి వాటికి వాడుకోవచ్చు. ఇవైతే కొద్దిగా కారం కలుపుతున్నాను, నిమ్మకాయ కారం. నా వంటలన్నీ నాలుగు నిమ్మకాయలు నాలుగు దొండకాయలు అంటే నవ్వుకోకండి. నిమ్మకాయలు కలుపుతానండి, అవి మళ్ళీ పప్పులో వేసుకోవచ్చు. నిమ్మకాయ ముక్కలు తరిగేసుకున్నానండి. నావన్నీ కొద్ది కొద్ది వంటలే ఉంటాయి, ఎప్పటికప్పుడు ఫ్రెష్గా చేసుకుంటాం కాబట్టి. దీంట్లోకి రసం కావాలి కాబట్టి ఇదొకటి రసం పిండుతానమాట.
నిమ్మకాయ ముక్కలు అయితే తరగడం అయిపోయిందండి. దీంట్లో తగినంత ఉప్పు, కారం, మెంతిపిండి, పసుపు తీసుకుందాం. కడిగేసి ముక్కలు తరుక్కున్నాను కదండి. తడి లేకుండా కాయలు తుడుచుకొని తగినంత నూనె పోసుకోవాలి. ఈ కొద్ది వాటికి కొలతలేమీ చెప్పట్లేదండి, అందాజా చూసుకొని వేసుకుంటా నేను. నేను ఇలా తక్కువ ఉన్నప్పుడే ఇలా చేస్తూ ఉంటానండి. నిలవ పెట్టుకొని అవి తినటం అనేది కష్టము. తగినంత ఉప్పు, కారం, పసుపు, మెంతిపిండి అండి. వెల్లుల్లిపాయ అయితే వేయ ముక్కలు తరిగేసానండి. ఉప్పు, కారం, మెంతిపిండి, పసుపు, శనగ నూనె వేసాను. వెల్లుల్లిపాయ అయితే వేయట్లేదు. మనకి ఏంటంటే నిలవ పెట్టుకొని ఇప్పుడు తినొద్దు అంటున్నారు కదా, ఉప్పు ఊరుతుందని. నాకు కాయలు రెండు మూడు ఇట్లా దొరికిన కారంలాగా చేస్తానండి. నిమ్మకాయ కారం అసలు మా చిన్నప్పుడు పెళ్ళిళ్ళలో మా వారి నిమ్మకాయలు కోసేటప్పుడు చెబుతున్నారు. నా చిన్నప్పుడు మా వారి చిన్నప్పుడైనా నిమ్మ పెళ్ళిళ్ళల్లో నిమ్మకాయ బద్దేసి ఉప్మా చేసి పెట్టేవాళ్ళండి. ఎంతమందికి గుర్తుంది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నిమ్మకాయ అన్నం, నిమ్మకాయ పులిహార, నిమ్మకాయ కారం, నిమ్మకాయ మిరియం అండి. నిమ్మకాయ మిరియం అంటే నిమ్మకాయ రసం అంతా ఒక గిన్నెలోకి తీసుకొని ఉప్పు కారం కలిపి తాలింపు వేసుకోవాలన్నమాట. సూపర్ ఉంటుంది. మజ్జిగన్నంలో అండి నిమ్మకాయ కారం వేసుకొని మజ్జిగన్నంలో నిమ్మకాయ ముక్క నంచుకొని తినండి. అసలు ఎంత బాగుంటుందో చెప్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి. చాలా బాగుంటుంది. ఉప్పు తక్కువైందండి, కొద్దిగా ఉప్పు వేస్తున్నాను. ఈ నిమ్మకాయ ముక్క ఊరిన కొద్దీ బాగుంటుందండి. ఈ రోజుకి ఇప్పటికిప్పుడైతే అంత టేస్ట్ అనిపించదు, ఊరిన కొద్దీ బాగుంటుంది. నాకైతే పర్ఫెక్ట్గా సరిపోయింది. అసలు నిమ్మకాయ కారం వేసుకొని వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని తినండి, చాలా బాగుంటుంది. మజ్జిగ అన్నంలో ఈ ముక్క నంచుకొని తినండి, చాలా బాగుంటుంది. నిమ్మకాయ కారం అయితే రెడీ అయిపోయిందండి. మాగిన కొద్దీ బాగుంటుంది. పర్ఫెక్ట్గా నిమ్మకాయ కారం ఇలా కలిపాను అనమాట, మొత్తం సరిపోయింది. వేడివేడి అన్నంలో నిమ్మకాయ ముక్క వేసుకొని నెయ్యి వేసుకొని తినండి. మజ్జిగంలో ముక్క నంచుకొని తినండి, ఉప్మాలో నంచుకొని తినండి. అసలు మన చిన్నప్పటి జ్ఞాపకాలన్నీ గుర్తొస్తాయి. చాలా బాగుంటుందండి. నేను రెండు మూడు కాయలు ఉంటే ఇలానే కలుపుతానండి. నిల్వ పచ్చళ్ళు అనేది ఈ సంవత్సరం నుంచి తగ్గిద్దాం అనుకుంటున్నాను. బీపీలు, షుగర్లు ఇతర ఇతర అన్నీ వస్తున్నాయి కాబట్టి తగ్గించేద్దామని ఎప్పటికప్పుడు ఇలా కలుపుదామని డిసైడ్ అయ్యాను. అయినా నేను ఎక్కువ ఇట్లానే కలుపుతూ ఉంటానండి. రెండు నిమ్మకాయలు, మూడు నిమ్మకాయలు. మా ఫ్రెండ్స్ కూడా ఇట్లా అంటూనే ఉంటారు. అన్నీ చిన్న చిన్న వాటిలో చేస్తుందండి. చాలండి, ఎవరిని తింటాం, పెద్దవాళ్ళు తినట్లేదు. మనకి తిన్న గ్యాస్ ట్రబులు, బీపీలు, షుగర్లు ఉంటున్నాయి, అంతే కదా, కాదంటారా? వేడి వేడి అన్నంలో నిమ్మకాయ వేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి మావారు చింతకాయ పచ్చడి తాలింపు పెట్టమన్నారు. నిమ్మకాయ వచ్చేసి నా కోసము స్పెషల్గా చింతకాయ పచ్చడి ఉప్పు కారం కలిపండి. నేను ఎండుమిరపకాయలు అయితే కా చేయను, ఉప్పు కారం కలిపి తాలింపు పెడతాను. కొత్త చింతకాయలు అండి, కేజీ నాలుగు వందలట. నాకు చింతలపూడి నుంచి మా అక్క వాళ్ళు పంపించారు. మొన్న ఒక ఫంక్షన్ జరిగింది, దానికోసం కొన్నట్టున్నారు. నాకు కూడా కొద్దిగా తొక్కు పంపించారు. కొత్త చింతకాయ పచ్చడి, కీరా దోసకాయ కానీ పందిరి దోసకాయ కానీ వేడి వేడి అన్నంలో కొత్త చింతకాయ పచ్చడి కలుపుకొని అసలు సూపర్గా కీరా దోసకాయ నంచుకొని తినండి. కొత్త చింతకాయ పచ్చడి వేడి చేసే వాళ్ళకి కీరా దోసకాయ వేడి కొట్టేస్తుంది అనమాట. అందుకని అలా నంచుకొని తింటారు, చాలా బాగుంటుంది. చింతకాయ అండి, కొత్త చింతకాయ పచ్చడి తాలింపు పెట్టాలి. తొక్కేసి పంపించింది మా అక్క చింతలపూడి నుంచి. దీనికి ఉప్పు కారం కలిపి తాలింపు పెడతానండి. కొత్త చింతకాయ పచ్చడి అంటే ఎవరికి నోరు ఊరదండి, అందరికీ నోరూరుతుంది. అనేది ఆల్రెడీ వేసే ఉంటారు కాబట్టి నేను ఒక నాలుగైదు చెంచాలు కారం వేసానండి. కారం కలిపాక ఉప్పు చూసుకుందాం. అదైతే కారం కలిపానండి. శనగ నూనె అయితే కాగిపోయింది, ఎక్కువ కాగింది అనమాట తాలింపు. చింతకాయ పచ్చడికి తాలింపు ఘనంగా ఉండాలండి. ఘనంగా అంటే తెలుసు కదా, మెంతిపిండి, పసుపు, జీలకర్ర.
అంటారా?
మా సక్కుబాయిని దగ్గుతున్నారు, వామ్మో దగ్గు అన్నారంటండి. ఇలా కూడా ఉంటారా జనము? ఇవాళ దగ్గు, జలుబులు, జ్వరాలు ఎట్లా వస్తున్నాయండి.
ఎవరు లేకుండా ఉన్నాయి జ్వరం
ఇంకోటి జ్వరం వస్తే ఒళ్ళు వాపులు వస్తున్నాయండి, ఎలర్జీ వస్తున్నది. అలా అంటే ఎలా అని మా సక్కుబాయి బాధపడుతుందండి.
అది రాకుండా ఎట్లా ఉంటుంది జలుబు దగ్గు.
పచ్చడి తాలింపు అయిపోయిందండి. వేడివేడి అన్నంలో చింతకాయ పచ్చడి వేసుకొని పందిరి దోసకాయ కానీ కీరా దోసకాయ కానీ నంచుకొని తినండి, సూపర్ ఉంటుంది. ఆహా, ఏం రుచి అండి, గుమ్మగుమ్మలాడిపోతుంది. కొత్త చింతకాయ పచ్చడి ఎవరికి ఇష్టం ఉంటుందండి, అందరికీ ఇష్టమే. కారం రెడీ అయిపోయింది, కొత్త చింతకాయ పచ్చడి రెడీ అయిపోయింది. ఇప్పుడు కూర కూడా అయిపోయిందండి. కుక్కర్ ఒక విజిల్ వచ్చేసింది. అది ఎలా ఉందో ముడి కూర చూద్దాం. చూసారుగా ఎలా ఉడికిందో. ఇలా పప్పు మెత్తగా అవ్వకూడదండి, ఒక్క విజిలే రావాలి. మా అమ్మగారికి ఉప్పు కారం లేకుండా తీయాలన్నాను కదా, తీసేసాను. ఇప్పుడు మాకు దీనికి సరిపడా ఉప్పు కారం అండి. కొద్ది కొద్ది కూరలేనండి, రెండు మూడు రకాలు ఉంటాయి కాబట్టి నేను కొద్ది కొద్దిగానే చేస్తాను. ఈ కూర అయితే కొద్దిగా స్పైసీగా ఉండాలన్నమాట, కొద్దిగా స్పైసీగా ఉండాలి. జాగ్రత్తగా తిప్పుకోవాలి, ఎందుకంటే ముక్క మెత్తబడిపోతుంది అనమాట. దోసకాయ ముడి కూర ఎప్పుడైనా విన్నారా?
నాకైతే మా అమ్మగారు ముడికూర అనే చెప్పారు, ఎందుకనో అయితే నాకు తెలీదు. దాన్ని ఏమంటారో తెలిసిన వాళ్ళు కామెంట్ చేయండి. చాలామంది పప్పు పోసిన కూర అని కూడా అంటారు. పచ్చనపప్పు, కందిపప్పు, పెసరపప్పు వేసి వండుతారు, పప్పు పోసిన కూర అంటారు. దోసకాయ పొట్టు తీసినప్పుడు ఇది పొట్టు తీయలేదు కాబట్టి పప్పు పోసిన ముడి కూర అని అంటారట. అంటే నీరు ఉండదు కదా, దగ్గరగా వస్తుంది కాబట్టి కూర గట్టిగా, అందుకని ముడి కూర అంటారేమోనని నా అనుమానం. మీకు ఎవరికైనా తెలిస్తే కనుక చెప్పండి. ఇలానే చేస్తారా, ఇంకేమైనా ప్రాసెస్ ఉంటుందా అనేది కూడా నాకు చెప్పండి. మా వారికి చాలా ఇష్టం అండి ఇట్లా చేస్తే. ఇది కూడా వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే ముడికూర చాలా బాగుంటుంది. దోసకాయ ముడికూర రెడీ అయిపోయిందండి. పెసరపప్పు చూసారా ఎర్రగా వేగి ఎలా ఉందో. ఇది మెత్తగా ఉడకకూడదండి, ఇలా ఉండాలన్నమాట. ఉంటేనే అప్పుడు దోసకాయ పప్పు కూర బాగుంటుంది. కందిపప్పు వేసినా పచ్చనపప్పు వేసినా కూడా మెత్తగా ఉడకకూడదు, ఇలా బాగుంటుంది. ఇవాళ ఏంటోనండి ఇన్ని వంటలు, నాకే అర్థం కావట్లేదు. చింతకాయ పచ్చడి, నిమ్మకాయ కారం, దోసకాయ ముడి కూర, ఎవరు వస్తున్నారో ఏమిటో మరి చేయమన్నారు ఈరోజు. ఇప్పుడు పెరుగు తాలింపు తెలుసా అండి మీకు? మెంతి మజ్జిగ తెలుసా? ఎవరికైనా ఐడియా ఉందా? మెంతి మజ్జిగ మెంతి మజ్జిగ చేయాలండి. ఇంకా ఈరోజు నాలుగైదు రకాలు అయిపోయినాయి. మజ్జిగ ఎవరికైనా తెలుసా అండి? గుడ్ మార్నింగ్, అందరు బాగున్నారా? ఎలా ఉన్నారు? మెంతి మజ్జిగ తెలుసా అండి ఎవరికైనా? మా పెరుగుని ఇట్లా మజ్జిగలాగా చేసుకోవాలన్నమాట. ఇందులో ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసి తాలింపు పెట్టుకోవాలి. మేమైతే మెంతి మజ్జిగ అని అంటాము. పోపు చల్ల అని చాలామంది అంటారు, మెంతి మజ్జిగ అని మేమంటాము. మీరు ఏమంటారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. కవం చూడండి ఎంత బాగుందో, బుజ్జి చల్లకవం. మా బాబు పెద్ద తిరుపతిలో తీసుకొచ్చాడు వాళ్ళ అమ్మమ్మ అడిగితే. చాలా బాగుంది కదా. మజ్జిగకి ప్రిపేర్ చేస్తున్నానండి. మజ్జిగ చేసుకోవాలి చిక్కగా. చల్లకవం బాగుంది కదండి. పెద్ద తిరుపతిలో మా బాబు వాళ్ళ అమ్మమ్మ కోసం తీసుకొచ్చాడు అనమాట. వాళ్ళ అమ్మమ్మ అడిగింది అనమాట, చిన్న చల్లకవం కావాలి అని. ఇన్ని కూరలు ఇన్ని రకాలు ఏంటో ఈరోజు కదండి. మెంతి మజ్జిగకైతే కొద్దిగా నెయ్యితోనే తాలింపు పెట్టుకోవాలండి. వేస్తున్నానండి. మెంతిపిండి ఎక్కువ ఉండాలి మెంతి మజ్జిగకి. పచ్చిశనగపప్పు అయితే వేయొద్దండి. పసుపు, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు వేసానండి. ఇంగువ అండి, కంపల్సరీగా ఇంగువ ఉండాలి. మజ్జిగకి తాలింపు వేస్తున్నానండి. ఉప్పు వేసుకుంటున్నానండి మజ్జిగలో. దీంట్లో పచ్చిల్లిపాయలు ఎక్కువ ఉండాలి పోపు చల్లకి. అయిపోయింది కదా, వేగింది కదండి. ఇలా మజ్జిగ దీంట్లో పోసానండి. నెయ్యి ఉంది కదా అందుకని ఇలా పోసాను అనమాట. తగినంత ఉప్పు వేసుకున్నాను. పచ్చిమిరపకాయలు, మిరపకాయలు. నేను మెంతి మజ్జిగ, మెంతి పిండి ఎక్కువ మెంతి మజ్జిగ అని అంటానండి. రెడీ అయిపోయిందండి.
మజ్జిగ అయితే రెడీ అయిపోయిందండి. చాలా బాగుంటుంది. ఇది చలవ చేస్తుంది కూడా. మేమైతే మెంతి మజ్జిగ అంటాం, మీరు ఏమంటారో చెప్పండి. నాకు మేమైతే మెంతి మజ్జిగ అని అంటామండి. బాండీలో మజ్జిగ పోసిందని అనుకుంటున్నారా? నెయ్యి తాలింపు వేసాను కదండి, అందుకని స్టవ్ కట్టేసి దాంట్లో పోసాను అనమాట. అసలైతే తాలింపు పెట్టేసి మజ్జిగలోనే వేయాలండి. ఇది తాలింపులో మజ్జిగ పోయాల్సిన అవసరం లేదు. మేము పోపు చల్ల అంటాము, మెంతి మజ్జిగ అంటాము. ఉల్లిపాయ వేసుకోవచ్చు, ఉల్లిపాయ వేసుకోకపోయినా పర్వాలేదు. చల్లచారు వేరేనండి, మెంతి మజ్జిగ పోపు చల్ల ఒకటేను. నేను మెంతి మెంతి పిండి ఎక్కువ వేస్తాం కాబట్టి మెంతి మజ్జిగ. పోపు చల్ల అంటే చల్లకి పోపు పెడతాం కాబట్టి, మజ్జిగకి తాలింపులు వేస్తాం కాబట్టి పోపు చల్లని అంటారు. మీకు ఎవరికైనా ఇంకేమైనా అంటారో, ఇంకేమైనా దీన్ని ఏమైనా పేర్లు ఉన్నాయంటే నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నా వీడియోస్ నచ్చితే కనుక కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలండి. మంచి మంచి కామెంట్స్ పెడుతున్నారు, కూరలు నచ్చినాయంట, ట్రై చేస్తున్నారట, చాలా thanks అండి. ఈరోజు మా వంటలు వచ్చేసి మెంతి మజ్జిగ, దోసకాయ ముడికూర, కొచ్చింతకాయ పచ్చడి, నిమ్మకాయ కారం కలిపానండి. ఈరోజైతే ఇది వేసుకుంటానికి బాగోదు, రేపు ఎల్లుండి ఆగి వేసుకుంటే బాగుంటుంది. ఈరోజు ఎందుకో ఎన్ని డిష్లు చేయమన్నారు మా వారు, నాకు సస్పెన్స్ అనమాట. కొద్ది కొద్దిగానే చేశాను. నిమ్మకాయ కారం, చల్లచారు, కొచ్చింతకాయ పచ్చడి, దోసకాయ ముడికూర అండి ఈరోజు. మెంతి మజ్జిగ రెడీ అండి. పచ్చడి రెడీ, కారం రెడీ. నిమ్మకాయ మిరియం కూడా చూపిస్తానండి, చాలా బాగుంటుంది. దోశలో ఇడ్లీలో కూడా నంచుకోవచ్చు, ఉప్మాలో కూడా నంచుకోవచ్చు. దాన్ని కూడా చేసి చూపిస్తాను. ఇప్పుడైతే నిమ్మకాయ కారం రెడీ అయిపోయిందండి. పచ్చటి పొలాల మధ్య ఈవినింగ్ వాకింగ్ చేస్తున్నానండి. ఇట్లా ఈ రోడ్డు భద్రాచలం దాకా వెళ్తుంది మా ఊరు నుంచి. పొద్దున పూట మా సక్కుబాయితో కబుర్లు అయిపోయినాయి. ఈవినింగ్ ఇట్లా వాకింగ్. జగదాంబ గుట్ట అండి, అక్కడ గుడి ఉంటుంది జగదాంబ గుట్ట. సాయంత్రం పూట చిరుజల్లులలో వాకింగ్ అండి. తోటలో ఇల్లు, కొబ్బరి చెట్లు వేసుకున్నారు, ఇల్లు అండి. అందుట్లోనే బోర్ సెట్ కూడా ఉంటుంది.
ఇక్కడ పొలాలు ఉన్న వాళ్ళు కొంతమంది హైదరాబాద్లో ఉంటారు కదండి. పిల్లలు అమెరికాలో ఉండి పెద్దవాళ్ళు హైదరాబాద్లో ఉంటారు కదా. ఇలా తోటలలో ఇల్లు కట్టుకొని ఉంటారనమాట. ఎప్పుడైనా సరదాగా సంక్రాంతికి, ఎక్కువ సంక్రాంతికే వస్తారండి. కోడి పందాలని, ముగ్గులని, ఆటపాటలని ఉంటాయి కదా. సో అలా వచ్చి గెస్ట్ హౌస్లలో ఉంటారనమాట. బాగుంది కదండి. మీకు చూపించిన ఇల్లు ఇదేనండి. అగోనండి మా జగదాంబ గుడి తెల్లగా కనపడుతుంది చూసారా. అది గుట్ట మీద ఉంటుందండి నరసింహస్వామి టెంపుల్. చూసారా బెటాలియన్ కింద వెనకాల కూడా బజార్ ఉందండి. గుట్ట వెనకాల కూడా బజార్ ఉంది. ఫిఫ్టీన్ బెటాలియన్ అనమాట. ఫిఫ్టీన్ బెటాలియన్ గుట్ట గుట్ట అదేనండి. అక్కడ వెలిసిన శివాలయం ఉందండి. ఆ గుట్ట తవ్వుతుంటే నంది, శివలింగం ఇంకేవో బయటపడ్డాయండి. అక్కడ కూడా శివాలయం వెలిసిందనమాట. ఇదిగోండి వేడివేడి అన్నంలో నిమ్మకాయ పద్ద అనమాట. నెయ్యి వేసుకొని తింటూ ఉంటే ఏం చెప్తామండి. ఈ ముక్కుంది చూసారు, మజ్జిగన్నం కలుపుకొని చక్కగా ఈ ముక్క కొరుక్కొని తింటూ ఉంటే ఏం చెప్తాం. నిమ్మకాయ కారమా మజాకనా కదండి. చిన్నప్పుడు పెళ్ళిళ్ళలో ఉప్మాలో కూడా నంచుకుంటానికి నిమ్మకాయ వేసేవాళ్ళు, నిమ్మకాయ ముక్కోటి వేసేవాళ్ళు అనమాట. వేడి వేడి అన్నంలో ముద్ద చేసుకొని తింటూ ఉంటే స్వామి రంగా సూపర్. నిమ్మకాయ బద్ద పెరుగన్నం అండి. ఎవరికైనా ఎలాంటి తీపి గుర్తులు ఉన్నాయా? ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.